Welcome to View Point. ఆకుకూరల నుంచి బీట్రూట్ రసాల వరకు కాలేయ ఆరోగ్యాన్ని పెంచడానికి, లివర్ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి పది ఉత్తమ ఆహారాలు, రసాలు ఇక్కడ ఉన్నాయి. శరీరంలో అతి ముఖ్యమైన అవయవాలలో కాలేయం ఒకటి. ఇది జీర్ణక్రియ, జీవక్రియ, నిర్విషీకరణ, అవసరమైన పోషకాలను నిల్వ చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది రక్తం ద్వారా కొవ్వులను తీసుకువెళ్లే కొలెస్ట్రాల్ మరియు ప్రత్యేక ప్రోటీన్లను తయారు చేయడానికి కూడా సహాయపడుతుంది. కాలేయం చాలా ముఖ్యమైన అవయవం అయినప్పటికీ మనం తరచుగా కాలేయ ఆరోగ్యాన్ని విస్మరిస్తాము. మరోవైపు కొంత దెబ్బతినే వరకు హెచ్చరిక సంకేతాలను కాలేయం చూపించదు. మీ కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి కొన్ని సాధారణ ఆహార మార్పులు చేస్తే సరిపోతుంది. లివర్ ఇన్ఫ్లమేషన్ ను తగ్గించడానికి, కాలేయ ఆరోగ్యాన్ని సహజంగా మెరుగుపరచడంలో సహాయపడే కొన్ని ముఖ్యమైన ఆహారాలు, రసాలను వైద్యులు వెల్లడించారు. డాక్టర్ సూచించిన కాలేయ ఆరోగ్యానికి సహాయపడే ఐదు రకాల ఆహారాలు మరియు రసాలు ఏంటో ఇక్కడ చూద్దాం. లివర్ హెల్త్ కు ఐదు ఆహారాలు. బీట్రూట్ రసం. బీట్రూట్ రసంలో బీటా లైన్స్ ఇన్ఫ్లమేషన్ ను తగ్గించడంలో సహాయపడే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. క్యారెట్ జ్యూస్. క్యారెట్ జ్యూస్ లో బీటా కెరోటిన్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కాలేయ కణాలను దెబ్బతినకుండా రక్షించడంలో సహాయపడతాయి. నిమ్మరసం. ముఖ్యంగా ఉదయాన్నే పడగడుపున కొద్ది మొత్తంలో నిమ్మరసం తాగడం వల్ల పిత్త ఉత్పత్తిని ఉత్తేజపరుస్తుంది. పిత్తం కాలేయం కొవ్వులను మరింత సులభంగా విచ్ఛిన్నం చేయడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియకు సహాయపడుతుంది. దానిమ్మ రసం. దానిమ్మ అధిక యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ కు ముఖ్యమైన పాలీఫెనాల్స్ కు ప్రసిద్ధి చెందింది. దానిమ్మ రసం క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఊబకాయం లేదా జీవక్రియ రుగ్మతలు ఉన్నవారిలో కాలేయ ఎంజైమ్ స్థాయిలు మెరుగుపడతాయి. బెర్రీస్. బ్లూబెర్రీస్ మరియు క్యాన్బెర్రీస్ ఆంథోసైనిన్స్ అని పిలువబడే యాంటీ ఆక్సిడెంట్లలో నిండి ఉంటాయి. క్యాన్బెర్రీ సారం non alcoholic fatty liver disease ఉన్నవారిలో కొవ్వు కాలేయ పరిస్థితులను మెరుగుపరుస్తుంది.